రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులు నియమనిష్టలతో సూర్యోదయానికి ముందు నుంచి సూర్యాస్తమయం వరకు అత్యంత భక్తి శ్రద్దలతో ఉపవాస దీక్షను చేపట్టి దీక్ష విరమించే సమయంలో కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్లో ఏర్పాటు చేసిన విందులో మేచర్ మల్కాద్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్దన్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ తో పాటు కలిసి పాల్గొన్నారు కార్యక్రమాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి రమేష్ లు మాట్లాడుతూ దేశంలో మత సామరస్యాన్ని కాపాడేది అన్ని మతాలను సమానంగా గౌరవించేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని కాంగ్రెస్ పార్టీని ఆదరించి అక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత దేశంలోని ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పారు ખલી <laughs> <laughs>

జీది గారి ఆధ్వర్యంలో ఫంక్షణాలలో ఇఫ్తార్బిందు ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రాంతం అంతా కూడా చాలా వరకు ముస్లిం సోదరులు ఈ యొక్క ఈ ఇఫ్తార్బిందు కార్యక్రమానికి ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి సోదరుడు బండి రమేష్ గారు అదేవిధంగా ఏ బ్లాక్ బీ బ్లాక్ అధ్యక్షులు మరియు మిగతా సీనియర్ నాయకులు అందరూ కూడా మొత్తం టోటల్ కాన్స్టిటెన్సీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే మతాలకు అతీతంగా అందరినీ కలిపి పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటేనే మైనార్టీలకు అందరికీ కూడా ఒక రక్షగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఉంటుంది మరి ఆ మధ్యలో కొంత కాంగ్రెస్ పార్టీకి దూరమైనటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తూ ఉన్నారు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే వాళ్ళకు రక్షకగా ఉంటుంది కాబట్టి మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని రంజాన్ సందర్భంగా ముఖ్యంగా వీళ్ళు ఉపవాస దీక్ష చేస్తున్నటువంటి ఈ తరుణంలో యొక్క అల్లా యొక్క ఆశీర్వాదాలు కాంగ్రెస్ పార్టీకి ఉండాలని ముఖ్యంగా మా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయ్యేందుకు ఉండాలని మరి ఏమంతా ఇరవై నాలుగు గంటలు కష్టపడతా ఉన్నాడు మరి ఆయన యొక్క కోరిక కూడా ఏంటంటే మా ప్రాంతం నుంచి ముఖ్యంగా తెలంగాణ నుంచి పదిహేను పదిహేడు సీట్లలో కనీసం పద్నాలుగు సీట్లు గెలిపించి రాహుల్ గాంధీ గారికి జిఫ్ట్ ఇవ్వాలని ఆయన కలగదంటా ఉన్నాడు తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అందరం కష్టపడి ఇక్కడ క్యాండిడేట్ని గెలిపించి మేము గిఫ్ట్గా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తాం అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపు కార్యక్రమంలో నియోజకవర్గ ఏబీ బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి వేణు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు ముస్లింలు పాల్గొన్నారు